యాకోబు కుమార్తె. అయితే ఎక్కడి నుండి వచ్చింది సంతానం అంతా? అబ్రహాము సంతానం. ఓకేనా? అబ్రహాం కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు. యాకోబుకి ఎంతమంది కుమారులు? 12 మంది. ఆ 12 మందిలో మరి దీన ఉంది. ఓకేనా? కుమారులతో పాటు ఒక కుమార్తె ఉంది. ఆ ఒక్క కుమార్తెనే దీన. ఓకేనా? ఆ దీన అనే పదానికి అర్థం ఏంటిదంటే న్యాయమైన తీర్పు. దీన అనే పేరుకు అర్థం ఏంటిది? న్యాయమైన తీర్పు. క్వశ్చన్లు ఉంటాయి, సరిగ్గా వినండి, ప్రైజులు కూడా ఉంటాయి. దీన అనే పదానికి అర్థం ఏంటిది? దీన అనే పేరుకు అర్థం న్యాయమైన తీర్పు. మరి న్యాయంగా ఉందా? న్యాయమైన తీర్పు ఇచ్చిందా ఆమె జీవితం ద్వారా? అన్యాయమైన తీర్పులోకి తీసుకొచ్చిందా ఇజ్రాయేల్ వాళ్ళని? చూద్దాం. ఓకేనా? అయితే మరి దీన ఎలాంటి కుటుంబంలో జన్మించింది? భక్తి గల కుటుంబంలో జన్మించింది. అబ్రహాము ఎవరు? దేవునికి స్నేహితుడు, మనకు తండ్రి. ఓకేనా? అబ్రహాం మనకు తండ్రే కదా. అలాంటి పేరు ప్రఖ్యాతలు పొందిన అబ్రహాం సంతానం నుండి వచ్చింది. ఇస్సాకు ఎంత భక్తిపరుడు? ఏ పొరపాటైనా చేశాడా ఇస్సాకు, రిబ్కా? ఏ పొరపాటు లేదు వాళ్ళ జీవితంలో. దేవుడు తెలుసుకున్నప్పటికీ, తెలిసినప్పటి నుండి వారి మరణాంతం వరకు వారి జీవితంలో ఎలాంటి పొరపాట్లు లేవు. అలాంటి కుటుంబంలో నుండి వచ్చారు. ఎవరు? దీనగారు. ఓకేనా? శ్రద్ధగా వాక్యం వినాలి, చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది, మరి ఆశ్చర్యంగానూ ఉంటుంది, మరి ఘోరంగానూ ఉంటుంది. కాబట్టి కూలంకషంగా వినండి. ఇది రెండోసారి చెప్పడం జరుగుతుంది. ఆ రోజు సరిగ్గా ఎవరు రాలేదని ఈరోజు వచ్చారు కాబట్టి చెప్తున్నా. ఓకే. మరి యాకోబు, ఇస్సాకు కుమారుడు యాకోబు. యాకోబు కూడా భక్తిపరుడైనా? అవునా కాదా? భక్తిపరుడు. తన మామను మోసం, తన యొక్క అన్నని మోసం చేసిన, ఏశావును మోసం చేసినా కూడా తర్వాత మామయ్య ద్వారా మోసపోయిండు ఎన్నోసార్లు. కానీ తర్వాత తన తప్పు తను తెలుసుకొని ఏం చేశాడు? దేవునితో పెనుగులాడిండు, దూతతో పెనుగులాడిండు, గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఎలాంటి ఆశీర్వాదం పొందుకున్నాడు? ఎలాంటి ఆశీర్వాదం పొందుకున్నాడు యాకోబు గారు? తన సంతానము అభివృద్ధి చెందాలి, సంతానము దేవునిలో ఉండాలని మరి మంచి ఆశీర్వాదం పొందుకున్నాడు. మరి కుమారులు ఎలా ఉన్నారు?
కుమార్తె ఎలా ఉంది? యాకోబుకి ఎంతమంది భార్యలు?
ఇద్దరు.
ఇద్దరు. మొదటి భార్య పేరు ఏం పేరు? లేయా. రెండో భార్య పేరు రాహేలు. ఈ లేయాకు పుట్టిన కుమార్తెనే దీనా. ఎవరి కుమార్తె ఈమె? యాకోబు లేయా వారికి పుట్టిన, ఈ దంపతులకు పుట్టిన కుమార్తె దీనా. ఓకేనా? మంచిగా అర్థమవుతుందా? లేయా కుమార్తె దీనా. ఓకేనా? ఓకే. అయితే ఇప్పుడు దీన యొక్క పుట్టుకను మనం తెలుసుకుందాం. ఆది కాండము 34వ అధ్యాయము 1వ వచనం.
లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీనా
లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీనా.
ఆ దేశపు కుమార్తెలను చూడవెళ్ళెను.
ఓకే. లేయా ఎవరి కుమార్తె? లేయ కుమార్తె దీనా. ఓకే, లేయ కుమార్తె దీనా. ఇప్పుడు షేకెము పుట్టుక గురించి తెలుసుకుందాం. షేకెము ఆది కాండం 34వ అధ్యాయము 2.
ఆ దేశపు నేలిన హివ్వీయుడైన
ఆ దేశాన్ని ఏలిన
హివ్వీయుడైన హమోరు కుమారుడగు షెకెము
హివ్వీయుడైన అమేరు కుమారుడైన షేకెము.
ఆమెను చూచి.
ఓకే, అమోరు కుమారుడైన షేకెము. ఈ అమోరు ఎవరు? అమ్మోరు ఎవరు? అమ్మోరు ఎవరు అంటే అన్యులు. ఓకేనా? దీన వాళ్ళు ఎవరు? దేవుని నమ్మిన వాళ్ళు. వీళ్ళేమో ఇజ్రాయేల్ వాళ్ళు, వాళ్ళేమో అన్యులు. ఓకేనా? అయితే ఇప్పుడు దీన ఏం చేసింది అని అంటే, భక్తిలో ఉన్నది, చిన్ననాటి నుండి భక్తిలో పెరిగింది, తల్లిదండ్రుల మాటకు మరి విధేయత కలిగి ఉంది. మరి అంత భక్తి పరురాలు, అంత బాగా నడుచుకున్న ఆ భక్తురాలు, దేవునిలో ఉన్న ఈ బిడ్డ మరి ఒకేసారి ఎలా మరి మోసపోయింది? ఏమి చూడాలనుకుంది? అయితే క్రైస్తవులకు కానీ ఇజ్రాయేళ్ళకు కానీ కొన్ని హెచ్చరికలు ఇచ్చాడు దేవుడు, కొన్ని విధులు పెట్టాడు, కొన్ని కట్టడలు పెట్టాడు, అంటే కొన్ని ఆజ్ఞలు జారీ చేశారు. ఎలా ఏం చేశారు అంటే, మరి అన్యులాగా మనం ప్రవర్తించకూడదు, అన్యుల ఆచారాలను మనం పాటించకూడదు. మరి అన్యులు విగ్రహారాధన చేస్తూ ఉంటారు. మరి ఇజ్రాయెల్ చేస్తారా? చేయకూడదు. చేస్తే ఏమవుతుంది? దేవుడు శిక్షిస్తాడు వారిని. యెహోవాను మాత్రమే వాళ్ళు సేవించాలి, ఆరాధించాలి. ఓకేనా? ఇజ్రాయేళ్ళకు ఉన్న కట్టడ అవి.
మరి అన్యుల ప్రకారంగా మనం నడుచుకోకూడదు. అన్యులు వ్యభిచారాలు చేస్తారు, మరి ఇజ్రాయేల్ చేయొచ్చా? చేయకూడదు. దేవుని యొక్క తీర్పు ఏంటిది? నీతి, న్యాయము, ధర్మము, సత్యము, ఇదే కదా. పరిశుద్ధత, పవిత్రత, యథార్థమైన భక్తి, ఇలాంటి లక్షణాలు కలిగి ఉండడమే దేవునికి ఇష్టం. మరి దేవునిలోకి వచ్చాక, దేవుని మనసు తెలుసుకున్నాక, దేవుని యొక్క విధులు విధానాలు తెలుసుకున్నాక తప్పిపోతే ఎలా ఉంటుంది? మరలా దేవునిలోకి వచ్చాక లోకంలోకి కలిసిపోతే ఎలా ఉంటుంది అనే విషయాన్ని మరి ఒక్కసారి క్రైస్తవులు కానీ, ఆనాటి ఇజ్రాయేల్ కానీ ఈనాటి క్రైస్తవులు కానీ దేవుని విషయాలు తెలుసుకున్నాక అన్యులకు క్రైస్తవులకు తేడా ఉంటుంది. వారితో మనము పోల్చుకోవద్దు. అవన్నీ మనం విసర్జించిన వాళ్ళం, వాటన్నిటి మనం పాతి పెట్టిన వాళ్ళం, మన పాపాలన్నిటినీ ఒప్పుకొని యేసుక్రీస్తు యొక్క పవిత్రమైన రక్తంలో ఒప్పుకున్న వాళ్ళం. అలా ఒప్పుకున్న తర్వాత మరలా లోకం వైపు వెళ్ళిపోతే ఏమైపోతుంది? మరలా సాతాను యొక్క పద్ధతులను నెరవేర్చిన వారం అవుతాం, నాశనానికి గురవుతాం. సో మరి అదే విధంగా మరి యొక్క మరి దీన ఏం చేసింది? మరల చదువుతాం. దీన ఏం చేసింది? ఇంత భక్తి కలిగి ఉండి కూడా దీన ఏం చేసింది? ఒక్కసారి లోకం వైపుకు అడుగులు వేసింది. నేను ఆ దేశం యొక్క ప్రజలను చూడాలి అనుకుంది. ఆ దేశం యొక్క ప్రజలు ఎలాంటి వారు? మరి వ్యభిచారులు. ఈ అమ్మోరు యొక్క ప్రాంతంలో ఉన్న అమ్మోరు యొక్క వారి యొక్క కుటుంబానికి చెందిన ఆ ప్రాంతంలో ఉన్న జనులంతా ఎలాంటి వారు? అన్యులు, విగ్రహారాధన చేసేవారు, వ్యభిచారులు, మోసం చేసేవారు, దొంగతనాలు చేసేవారు, నరహత్యలు చేసేవారు. అలాంటి దేశాన్ని చూడాలనుకుంది ఎవరు? దీనా. ఒకసారి ఆ మాట చదవండి. ఆది కాండం 34 అధ్యాయం 1 వచనం చదువు రజిత.
35వ అధ్యాయం.
34 1వ అధ్యాయం 1వ వచనం.
ఏ యాకోబునకు కనిన కుమార్తెను దీనా ఆ దేశపు కుమార్తెలను చూడవెళ్ళెను.
ఆ దేశపు కుమారులను చూడగలను, కుమార్తెలను చూడాలనుకుంది.
కుమార్తెలను.
ఇంకా
ఆ దేశము నేలిన హివ్వీయుడైన హమోరు కుమారుడగు షెకెము ఆమెను చూచి, ఆమెను పట్టుకొని ఆమెకు చేయుంచి ఆమెను అవమానపరచెను.
ఓకే. అయితే ఇప్పుడు ఏం జరిగింది? ఆమె ఆ దేశం యొక్క కుమార్తెలను చూడాలని వెళ్ళింది. ఎవరు? దీన. ఆ దేశం యొక్క కుమార్తెలను చూడడానికి వెళితే ఆమెకేం జరిగింది?
అవమానం జరిగింది.
అవమానం జరిగింది. ఆ దేశం యొక్క ప్రజలు మరి కుమార్తెలు అందంగా ఉన్నారు, మరి వాళ్ళ యొక్క పద్ధతులు చూడాలి, నేను వాళ్ళ అందాన్ని నేను చూడాలని ఆమె అనుకుంది. కానీ దీన ఎవరు? అందగత్తె. ఆమెనే చాలా అందంగా ఉంది. ఈ అందగత్తె అక్కడికి వెళ్ళేసరికి దీన అందమైన స్త్రీ కాబట్టి, యవనురాలు కాబట్టి ఈమె అక్కడికి వెళ్ళగానే ఎవరు ఇష్టపడ్డారు? షేకెము. షేకెము ఆమెను ఇష్టపడ్డాడు. ఇష్టపడిన తర్వాత ఏం చేశాడు? బలవంతం చేశాడు ఆమెను. బలవంతం చేయడం వలన మరి ఒకరికొకరు ఇష్టపడ్డారు. తర్వాత బలవంతం చేశాడు. తర్వాత ఆ విషయం మళ్ళీ ఇప్పుడు చదువు.
రెండవ వచనం. షేకెము దీనాను ప్రేమించిన తర్వాత జరిగిన సంఘటన లేదా సందర్భం. ఆదికాండము 34వ అధ్యాయము 3 నుండి 12 వచనాలు.
అతని మనసు యాకోబు కుమార్తె అయిన ఆమెతో ప్రీతిగా మాట్లాడి కుమార్తె దీనా మీదనే ఉండెను. అతడు ఆ చిన్నదాన్ని ప్రేమించి ఆమెతో ప్రీతిగా మాట్లాడి, ఈ చిన్నదాన్ని నాకు పెళ్లి చేయమని తన తండ్రి అయిన హమోరును
అతడు ఆ చిన్నదాన్ని ప్రేమించి ఆ చిన్నదాన్ని పెళ్లి చేయమని
పెళ్లి చేయమని తన తండ్రి అయిన హమోరును అడిగాను.
తన తండ్రిని అడిగాడు.
పెళ్లి తన కుమారులు వారితో చెప్పెనని యాకోబు విని,
హమోరును అడుగుతాడు. అయితే యాకోబు విని
తన కుమారులు పశువులతో పొలంలో నుండినందున వారు వచ్చు వరకు ఊరుకుండెను.
ఓకే
షెకెము తండ్రి యగు హమోరు యాకోబుతో మానసికతను యొద్దకు వచ్చెను.
వచ్చాను.
యాకోబు కుమారులు ఆ సంగతి విని పొలంలో నుండి వచ్చిరి. యాకోబు కుమారుని ప్రేమించిన ఇశ్రాయేలు జనులకు అవమానకరమైన కార్యము చేసెను. అది చేయరాని పని.
ఓకే, అంతవరకు సరిపోతుంది. సరిపోతుంది.